ఏరా తిప్ప, అరే తిప్ప,
తిప్పను
తిప్పురా ఒకసారి ఇటు, ఒక్కసారి తిప్పురా.
నేను తిప్పలే.
నీ పేరే తిప్పడు, తిప్పరాదురా ఒకసారి.
తిప్పను తిప్పను తిప్పను.
ఆ ఆటే ఉంచుకోపో, నాకెందుకు?
ఒకటంటే తిప్పాలా?
నువ్వు తిప్పితే నాకు నాకు కావాలి, నువ్వు తిప్పనప్పుడు నాకెందుకురా తిప్ప? అవునరా, ఇలా సారేంట్రా సారే? రేపు వస్తా, రేపు ఏం రాడా?
సార్కి దొడ్డికి పెట్టిందట.
రాడా?
వానొచ్చి వంతెన వెళ్ళిపోయిందట.
ఏంటిది అది?
అక్కడి నుంచి అటే పోవాలి సార్.
సార్ పోవాలనా?
అటేనట సారు.
ఏ సార్కు దొడ్డికి పెట్టిందట.
సార్ అటేనా? సార్కు దుడ్డు ఎందురా తిప్పనంటే గారు ఇట్లా మళ్ళీ ఎందుకు తిప్పినావురా?
దొడ్డికి దొడ్డికి సార్ మంచి తెచ్చింది కదా, అందుకనే ఇచ్చిపోయింది.
చి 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 చి. Sir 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 good morning sir.
Good morning sir.
Good morning sir. Good morning. Good morning.
నాకు ఈరోజు మైబా జిల్లా.
ఏ సార్ వచ్చాడు, చదువుకోరు సార్ వచ్చాడు.
అరే బాబు బాబు అరే బాబు,
తిప్ప తీరా తీరా తిప్ప. సార్
నేను మైబా జిల్లా విద్యాధికారిని
ఏ అధికారి?
విద్యాధికారిని
ఏదో అధికారి అంటాడు సార్. నువ్వే ఎక్కడ అధికారి సార్?
విద్యాధికారి రా, నీ ఇంట్లో అధికారి కాదు,
ఏం సార్ విద్య?
విద్యాధికారి రా.
ఎవరు సార్ ఆ విద్య?
ఆ విద్య గురించి మనకెందుకని ఏదో వచ్చాడు మాట్లాడరు.
ఆ విద్య లేకనే మీరు ఈడున్నారా?
విద్య విద్య మంచిగా ఉంటుందా సార్?
అరే బిడ్డ, మూడే విషయాలు అడుగుతా.
సార్ సార్
ఫస్ట్ విషయం, ఫస్ట్ ఏంటంటే ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
ఏంటి సార్?
ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
ఇంద్రధనుసా? ఇంద్రధనుసేగా
ఏ బుక్కులు తీయక బిడ్డ.
సార్.
ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
సార్ మంచిగా సార్, నన్ను అడుగు సార్, చెప్పు సార్. ఇంద్రధనుసా సార్?
అరే మీ స్కూల్ ఎవరు ఫస్ట్ రా
నేనే సార్, నేనే. ప్రై ప్రైజ్ ఇస్తారా సార్? ఈ సార్ తర్వాత ఈడ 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 ఈడ
బిడ్డ? మీ ఇద్దరికే ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
సార్.
సార్ చూసి చెప్పచ్చా సార్?
చూసి చెప్పురా, చూసే చెప్పు.
చూసి ఆగు సార్, చూస్తాను మరి, చూసిందాక ఆగు
కాదురా, నీ పొట్టేంది, కింద గుట్టేంది, ఈ బెల్ట్ ఏంది? Very decent yeah.
Sir.
Sit down, sit down.
Sir
Very good, decent student, very good, very good. కానీ బిడ్డ నీకు రావట్లేదా?
సార్
పాస్
పాస్ లేదు, లేదు పాస్ లేదు.
పాస్ లేదా? ఎట్లొస్తావు?
నేను సార్చి పెట్టుకునే వస్తా.
ఏ ఆటోరా?
బస్ ప్రభుత్వ బస్సు బస్సు
బస్సేనా? సరే బిడ్డ కూర్చో.
సార్.
ఆ చెప్పులేంది అది ఆడరా? ఏ కుక్క అదే ఏ కుక్కదిరా?
కుక్కగారు సార్, మా ఇంటికాడ పక్కింటి వాళ్ళ ఇంటికాడ బియ్యం బువ్వ పెడతారంటే డబ్బు డబ్బులకి కడుపు ఉబ్బ తిందామని అది పోయి చెప్పులు ఇప్పగానే కుక్క చెప్పులు ఎత్తుకోపోయింది సార్.
సార్కి నేను వచ్చినా చెప్పకరా.
ఈడైతే రాలే అస్సలే.
రాలేదా ఆడు?
బెల్లం అస్సలు నా చేతులకి గుంజుకో తిన్నా తినలేదు.
ఏ వాడు చూస్తేనే మంచి డీసెంట్ అనిపిస్తాను రో.
చూసిన
నువ్వు పోలేదా?
సార్ నేను పోలేదు సార్.
ఏ వాడు మంచోడే మంచోడే. కానీ బిడ్డ ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
సార్. అమ్మ చూడు సార్, నాకైతే అసలే తెలియదు సార్. ఏది చేసినా ఈ నా పక్క పెట్టి ఎవరు చేస్తాడు సార్, ఈడే చేసినట్టు సార్. నాకైతే అస్సలు తెలియదు సార్. అమ్మ సార్ సార్
బిస్కిలై బిస్కిలై
బిస్కిలా దుకాణంలో పెట్టానా ఇప్పుడు?
బిస్కీలు రా, బిస్కెట్లు కాదు బిస్కీలు.
చూపి సార్ ఒకసారి చూపి ఎట్లా చేయాలో.
అమ్మా
సార్కి నైట్ దొంగతలే తిండి మామూలు తిండి తింటాడా మరి?
ఇట్లా రా, ఇట్లా చెవులు పట్టుకోవాలా, రెండు చెవులు పట్టుకోవాలా, ఇట్లా వంద వంద చేయి.
ఎట్టా ఎన్ని ఇయ్యాలి? ఎన్ని సార్? ఎన్ని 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 సార్ చూపి సార్, ఉందో చూపి సార్ ఎట్లా చేయాలో.
నాకే పరీక్ష పెడతాను కానీ నేను ఎట్లయినా డైవర్ట్ చేయాలి. ఏ
ఈ బుక్కులే లేని కోశాలన్నీ మీరు ఎందుకు వేస్తారు సార్ మమ్మల్ని?
ఏ నువ్వు ఇరవలే బిడ్డ, ఏ నువ్వు ఇరవలే, నువ్వు ఇరవలే.
చిన్న పోరగలవనా?
ఆ ఇంద్రధనుసు నీకు సంబంధమే లేదు, అది చూడలే. నువ్వు కూర్చో కూర్చో.
Thank you చెప్పాను సార్.
ఏ thank ఎందుకురా, నువ్వు చూడలేదు, నువ్వు ఇరవలే.
మా ఊళ్ళో థ్యాంకే లేదు పో, నేను చెప్పను చెప్పను.
మీ దాంట్లో సెకండ్ క్లాస్ ఎవరు?
నేనే sir.
Very decent yeah, very intelligent, decent yeah.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
చూస్తేనే ఆ టై, ఆ బెల్ట్, ఆ షూస్ very good.
అవును సార్, అవును sir. Thank you sir, thank you, ధన్యవాదాలు.
నీకాడ ఏ బుద్ధి లేవు, మంచి బుద్ధి తప్ప.
అవును సార్, అవును సార్.
అచ్చే బేటియా, ఇంద్రధనుసు ఇరిసిందెవరు?
అయ్యో సార్. ఏం సార్, ఏం సార్?
ఇంద్రధనుసు ఇరిసిందెవరు?
అమ్మో, ఎక్కడ సార్? ఏం సార్ ఏం సార్?
ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
ఓ సార్ నీ కాలు మొక్కుతా, దానికి నాకు అసలు సంబంధమే లేదు. ఎందుకు నన్ను ఎందుకు అడుగుతాను సార్? అరే ఏ ఏం సార్ ఇంద్రధనుసు? ఏయ్, ఇంద్రధనుసు నేను ఎప్పుడు ఇచ్చా? ఇంద్రధనుసు నేను ఇచ్చినా? నేను ఇచ్చిన ఇంద్రధనుసు సార్ నాకు ఆ ఇంద్రధనుసుకు ఏయ్ తిప్ప ఇంద్రధనుసు నేను ఇచ్చిన సార్. సార్ నీ దండం పెట్టు, ఇంద్రధనుసుకు నాకు ఏ సంబంధం లేదు, నా పెట్ట మీద ఒట్టు
పెట్టేంద్రా? పెట్ట కాదురా, బిడ్డ అనాలా లేదా పెట్ట అనాలా బిడ్డ అనాలా?
సార్. నాకు ఒక కోడి పుంజు ఒక పెట్ట ఉంది, అలా పెట్ట మీద ఒట్టు. ఇంద్ర ఓ అమ్మ ఇంద్రధనుసు ఓరి అమ్మ ఇంద్ర సార్ ఇంద్రధనుసుకు నాకు ఏ సంబంధం లేదు, నన్ను అడుగు
నీ పెట్టనా నాకీరా, కోసుకొని తింటా కానీ పెట్ట మీద ఒట్టేది.
సార్. నా పెట్ట మీద ఒట్టు సార్. ఇంద్రధనుసు నేను ఇచ్చిన నేను ఇచ్చిన ఇంద్ర ఇంద్రధనుసు సార్ అసలు ఆ ఇంద్రధనుసు అరే ఇంద్రధనుసు ఓరి అమ్మ ఇంద్రధనుసు ఆ ఇంద్రధనుసు నాకు అసలు సంబంధం లేదు సార్. ఇంద్రధనుసు నేను సార్ ఏం సార్ ఏం సార్
వాడు చూస్తానో మంచిగున్నాడు, మొత్తం దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఇంద్రధనుసు నేను ఇచ్చిన
పెట్టంది దొరుడు గల్లె వేసుకొచ్చిన పెట్టేగా.
ఏ ఇంద్రధనుసు నేను ఇచ్చిన నేను ఇచ్చిన సార్. ఆయన నా పెట్ట తెచ్చింది, నేను రాలే. ఆయన స్కూల్కి రాలి, స్కూల్కి రాలి, చెప్పు చెప్పు, నేను స్కూల్కి రాలి. ఏ స్కూల్కి వచ్చినా నేను వచ్చిన స్కూల్కి వచ్చిన స్కూల్కి ఆయన సార్ పెట్ట తెచ్చింది, ఆయన పెట్ట తెచ్చింది, స్కూల్కి వచ్చాను, స్కూల్కి వచ్చిన స్కూల్కి రాలి, నేను స్కూల్కి రాలి, నేను స్కూల్కి రాలే.
ఆ బిడ్డ అర్థమైంది, దొరికిరు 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 దొరికిరు. పెట్ట వచ్చిందంటే కరెక్ట్.
ఆ ఇంద్రధనుసుకు నాకు సంబంధం. అమ్మ ఇంద్రధనుసు నేను ఇరవలేదు సార్. ఇంద్రధనుసు నేనంతే నేను ఇచ్చిన సార్. ఇంద్ర అరే భలే ఉన్నారు సార్. సార్ ఇంద్రధనుసు ఇరవలేదు సార్ నేను.
ఏ నువ్వు చూస్తున్నావు టక్కు టిక్కు మంచిగా వేసుకున్నావు, షూలు వేసుకున్నావు, కానీ బిడ్డ మొత్తం దొంగ బుద్ధులే ఉన్నాయి.
సార్ సార్ ఇంద్రధనుసు సార్ ఇంకా రా సార్, మా ఇద్దరం మాట్లాడు. పది రూపాయలు ఇస్తా సార్, పది రూపాయలు ఇస్తా. ఇంద్రధనుసుకు నాకు సంబంధం లేదు సార్, పది రూపాయలు ఇస్తా, పది రూపాయలు తీసుకో. ఇంద్రధనుసు గురించి మాత్రం నన్ను అడుగు, నేను ఇరవాలి ఇంద్రధనుసు, నేను ఇరవాలి నువ్వు.
ఏ వెరీ గుడ్, ఏ నెంబర్ వన్, ఏ number one student, very good very good.
ఓకే సార్. సార్ కూర్చో, కూర్చోనా సార్?
కూర్చోండి.
కూర్చోను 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 సార్.
ఏ టాప్ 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 ర్యాంకర్.
ఒరే
వీళ్ళే ఇట్లున్నాయంటే
ఒరే అమ్మ ఇంద్రధనుసు ఏంది? ఇంద్రధనుసు ఎవడు వచ్చిండ్రా? ఇంద్రధనుసు
వీళ్ళే ఇట్లుంటే వీళ్ళ టీచర్ ఎట్లుంటుందో చూద్దాం. నేను క్లాసుకు పోతాను.
వచ్చి సార్, సార్ వచ్చి sir good morning sir. Sir కూర్చోండి sir. Good good morning good morning sir. Sir సార్
ఏం చేస్తారు? చదువుకుంటారా? చదువుకుంటారా? గోకుడు పుల్ల ఏంది? గోకుడు పుల్ల స్కూల్కి వచ్చి గోకుడు పుల్ల ఆడి ఇసుకలాడే చదువుకో. బుక్ ఓపెన్ చేయి, బుక్ ఓపెన్ చేయి,
ఈ తిప్పనికి ఆడ తన్నులు పడే బుద్ధి తప్ప.
బుక్ ఓపెన్ చేయి.
చెప్పండి, తిప్పండి తిప్పండి చెప్పండి, చెప్పండి చెప్పండి చెప్పండి.
అందరు బుక్లు ఓపెన్ చేయండి,
ఏం చేస్తుందో చెప్పండి. పెన్ను ఏమమ్మా ఇంద్రధనుసు అట, ఇంద్రధనుసు ఒకటి ఇడిచాడు. ఇంద్రధనుసు వాడికి
అందరూ బుక్లు ఓపెన్ చేసి చదువుకోండి.
బుక్కులు లేవు. అయ్యమ్మా సార్ వచ్చాడు, ఇంద్రధనుసు నువ్వు ఇచ్చినావు అంటే నేను ఎప్పుడు ఇచ్చిండ్రా ఇంద్ర? సార్ ఏడలే
ఏం చేస్తాను? ఎక్కడ చదువుతాను? అట్ట పట్టుకో. గట్ట ఏం చూస్తాను పైకి? నీకు మంచి టైంలో వస్తాయి అన్నీ, నీకేం ఉండదు, మంచి టైంలో వస్తాయి అన్నీ. కూర్చో, వాసన కూర్చో. సాయంత్రం దాకా కూర్చో నువ్వు, పోయేదా ఇంటికి.
ఆయన ఇంద్రధనుసు గురించి అంటే ఇదో అయితే వీడే దొంగ
అవసరమైతే కుర్చీలు వదిలిపెట్టు, అవసరమైతే కుర్చీలు వదిలిపెట్టుకుని అటు పోయేది.
సార్.
పర్మిషన్ లేదు మీకు బయటకు పోతానికి.
హలో,
సార్ చెప్పండి సార్. నమస్కారం.
I'm D E O Mahabad D E O.
Okay sir, నమస్కారం సార్.
నమస్తే అండి. మీరు class teacher?
Class teacher sir, కూర్చోండి.
Sit down sit down
పిల్లలు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్, కూర్చోండి సార్.
sit down. మీరు క్లాస్ టీచరా?
అవును సార్, క్లాస్ టీచర్
పిల్లల్ని చిన్న క్వశ్చన్ అడిగిన, ఇంద్రధనుసు ఇరిసింది ఎవరని అడిగిన.
సార్. చెప్పండి సార్.
బాబు బాబు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
బాబు మీరు బుక్కులు తీయకండి. ఇంద్రధనుసు ఇరిసింది ఎవరు?
ఎవరు సార్? మా స్కూల్ పిల్లలు చాలా బుద్ధిమంతులు సార్. గట్ట లంగ పని అసలు చేయరు సార్. ఇంద్రధనుసు వాళ్ళకి సంబంధం లేదు సార్. మీ క్లాస్ టీచర్ కదా సార్, నేను చెప్తాను. మస్తు బుద్ధిమంతులు మా పిల్లలు, మంచిగా చదువుకుంటారు. ఇంద్రధనుసు ఎక్కడ సార్? మాకు తెలియదు అసలు. మేము మా పిల్లలు మస్తు మంచోళ్ళు, గట్టని పని చేయరు అసలే
టీచరు మీరు తెలుగా ఇంగ్లీషా?
సార్. English medium.
English medium కదా. ఇంద్రధనుసు ఇరిసింది ఎవరు చెప్పండి.
మా స్కూల్ పిల్లలు ఇరువరు సార్, మస్తు మంచోళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు అసలు. ఒక చదువు తప్ప ఏం తెలియదు.
ఓకే, మీ హెచ్ఎం మీ హెచ్ఎం గారు ఎక్కడ?
హెచ్ఎం గారు సార్ రూమ్లో ఉంటాడు.
Please go.
Okay sir, రండి పోదాం.
హలో హెచ్ఎం గారు, I'm a D E O
చెప్పండి సార్, చెప్పండి.
okay చెప్పండి, పని మీద వచ్చారా?
Mahabad.
Good morning sir.
I'm a D E O.
Okay చెప్పండి.
పిల్లల దగ్గరికి వెళ్ళిన, పదో తరగతి పిల్లల దగ్గరికి వెళ్ళిన,
ఓకే, ఎట్లుంది టాలెంట్, ఎట్లుంది వాళ్ళది?
Very good, excellent, excellent.
good. Okay okay నిన్న ఓకే
కానీ ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
చెప్పలేదా మా వాళ్ళు? చెప్పలేదా?
ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు?
ఏమన్నారు ఏమన్నారు మా వాళ్ళు? అట్లాంటి తప్పు చేయరు సార్, చెప్పాను నిన్ననే కౌన్సిలింగ్ ఇచ్చాను. టెన్త్ ఎగ్జామ్లో అట్లాంటి క్వశ్చన్లు వస్తే ఏమన్నా అట్లాంటివి చేయొద్దు చెప్పారా? మా టీచర్ చెప్పారట కదా మీకు?
మీ టీచర్ గారు కూడా చెప్పారు, కానీ ఒకటే కావాలా, ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు కావాలా?
ఓకే చెప్పండి. అట్లాంటి అట్లాంటి తప్పు పనులు వాళ్ళు చేయరు. మీరు టెన్త్ సార్ ఈ first every every year first rank sir మనది, క్లెవర్ స్టూడెంట్. ఇంద్రధనుసు చేయడం అనేది తప్పు, అది ఎంత పెద్ద తప్పు అంటే అట్లాంటి పనులు వాళ్ళు చేయరు. ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ మనకు కౌన్సిలింగ్ పెట్టిస్తాము. టెన్త్లో మంచి మార్కులు రావాలని కౌన్సిలింగ్ ఉంటుంది. కావాలంటే మీకు అంత అనుమానం వస్తుంది, మా వాళ్ళని ఎన్నిసార్లు అడుగుతారు. మీరు నా దగ్గర దగ్గర వచ్చిరంటే మా కౌన్సిలింగ్ మీరు మన టీచర్ ఉన్నారు కదా, ఈయన చెప్పలేదు సమాధానం మీకు. మీరు హెచ్ఎం దగ్గరకు వచ్చిరంటే ఇది ఏదో పెద్ద కథగానే ఉంది. కావాలంటే కేసు పెట్టేద్దాము, ఫోన్ చేద్దామా?
హెచ్ఎం గారు మీ మీదనే కేసు పెడతాం.
చెప్పండి. అయ్యో అలా అంటారు ఏంటండి?
హెచ్ఎం గారు మీ మీద కేసు పెడతాం.
ఎందుకు ఏమైంది అట్లా
ఇంద్రధనుసు ఇరిచింది ఎవరు కావాలా?
సార్? మా వాళ్ళు అట్లా తప్పు చేసేటోళ్ళు కాదు.
ఈ సార్కు చదివే రానట్టుంది. వచ్చిన కాంచి ఇంద్రధనుసు ఇంద్రధనుసు, ఇది చదువు సారేడు బలుపాలు దోశలు అన్నట్టు ఉంది సార్. వీకే సార్ ఇంద్రధనుసు ఎక్కడ పోతుంది?
రండి సార్. ఇంద్రధనుసు
ఇంద్రధనుసు ఎక్కడ సార్? ఇంద్రధనుసు ఎక్కడ ఇంద్రధనుసు
సార్ మీరు లేనిపోని సార్ మా వాళ్ళు
ఇంద్రధనుసు ఏ సార్? అసలు సార్కి చదువురానా సార్?
యాక్చువల్గా చెప్పాలంటే ఇంద్రధనుసు ఇడిచింది ఇప్పుడు వచ్చిన DO గారు అనుకుంటా.
సార్
మా పిల్లలు చాలా బుద్ధిమంతులు. మీరు అట్లా వచ్చి ఏదో పనికి వచ్చి ఏదో పని చేయాలని మా స్కూల్ ఎవ్రీ ఇయర్ టెన్త్ స్టూడెంట్లో ఫస్ట్ ర్యాంక్ మా దంతలపల్లి మండలంలో మా వాళ్ళకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. మీరు లేనిపోని నిందలేసి మరి ఏమనుకున్నారో, మరి మనోడు కొంచెం చిల్లర గిల్లర ఇచ్చేట మారేటట్టున్నట్టున్నాడు, అందుకనే మా వాళ్ళ మీద బాగా నిందలు వేస్తున్నాడు.
సార్ పది రూపాయలు ఇస్తా అన్నా సార్. పది రూపాయలు పది రూపాయలు ఇస్తా అన్నా కానీ వినలేదు సార్, వినలేదు సార్.
వినలేదా? అందుకనే మనోడు మా స్టూ మా స్టూడెంట్ మా స్కూల్ మీద మరి ఏం కన్ను ఉన్నదో ఎట్లున్నదో అందుకనే ఇట్లా పెట్టినది. అలాంటి తప్పు చేసేటోళ్ళు కాదు మా వాళ్ళు.
Thank you sir, thank you. ఏ ఇంద్రధనుసు మనం కాదు ఇచ్చింది, దానికి మనకి సంబంధం పన్నాడు.